ఊరే బబ్లు, ఇలా అయిపోయావేంట్రా?
ఒరే సచ్చినోడా, చూసి బలిసిన దుబ్బ రొట్టెలా ఉన్నావు. నీ పోయే కాలం దగ్గర పడిందిరా, అనుభవిస్తావు.
కత్తిలా ఉన్నాడు. చిచి, కత్తిలా ఉంది. దీంతో కానీ ఒక్కసారి కప్లింగ్ అయితే
అరే చందు, నా జీవితం ఏంటో ఎలా అయిపోయింది?
జరగాల్సిందంతా జరిగిపోయింది.
ఛీ.
ఛ, జరిగితే జరిగిందిలే, కానీ మంచి కత్తి కసక్లో ఉన్నావు తెలుసా నువ్వు. అయినా ఏం పర్లేదు, నీ జీవితంలో వెలుగు నేను వెలిగిస్తా.
ముందు తినడానికి ఏమైనా చూడు, అలాగే నా బట్టల సంగతి కూడా చూడు.
జస్ట్ ఇప్పుడే విత్ ఇన్ సెకండ్లో అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా. వీటి సైజులు ఎంతో ఏంటో.
ఈడి అసలు ఇదేం బాధరా బాబు.
ఇక్కడ ఎవరు లేరులే. ఈ రంగు ఏదో బాగానే ఉంది, ఈ నల్లది కూడా బాగానే ఉంది. ఆ ఇంటి మీద ఉన్నాయి ఇంకా, దీనికి కరెక్ట్గా ఫిట్ అవుతాయి. బబ్లు, అరే బబ్లు, అది వేసుకోరా, హాట్గా ఉంటావు.
నీ అబ్బా నువ్వు వేసుకో. వీటితో మేనేజ్ చేస్తానులే.
ఓయ్, ఎక్కడే మార్చుకో.
ఓకే. కామకుక్క చెత్త నా కొడుకు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు?
స్టార్ట్ చేద్దామా?
ఏంటి అప్పుడే?
వచ్చేది నెక్స్ట్ వారం చూపిస్తామండి అని అనుకున్నాం కదా.
కరెక్టే.
స్టార్ట్ చేయి.
మీకు మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద ఒకటి ఉంటుంది, దాన్ని గట్టి కొట్టని గంటని. మీ చందు సాయి హ్యాస్.
మీ పక్కింటి కుర్రాడు.